కోనసీమ జిల్లా రామచంద్రాపురం మెయిన్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత కమాండో క్యాలెండర్ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా జరిగింది. మొదట అంబేద్కర్ విగ్రహానికి పట్టణ ప్రముఖులందరూ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దళిత కమాండో క్యాలెండర్ను మూడే మాలయ్య, గంటి గంగరాజు, పిల్లి వెంకటరమణ, బొంగ రాజు ఆవిష్కరించారు. దళిత కమాండో పత్రికను లాయర్స్ అసోసియేషన్ ఆవిష్కరించింది. షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం, SC ST federation, bar association ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది కొండేపూడి భరత్ కుమార్, సమన్వయకర్తగా ఇనకోటి గంగాధర్ చక్రధర్ చంద్రరావు, పలవేల వెంకటరమణ, మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి శ్రీధర్, కత్తుల రాజు, చల్లపూడి పట్టాభి, రాజ్ కుమార్, సూర్యబాబు, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినటువంటి రామచంద్రపురం పట్టణంలో ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహించిన పట్టణ ప్రజలందరూ మరియు అంబేద్కర్ ఆలోచనలు చక్కగా నెరవేరుస్తున్న నాడు నిజమైన స్వతంత్రం మేము కలగ ఉన్నట్టుగా మేము ఆచరిస్తామని కోరుకుంటున్నాం.
మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రోజుగా రామచంద్రపురంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పరిగణించి ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ఇండియన్ క్యాలెండర్ వేయిస్తే ఆ క్యాలెండర్లో కూడా ఇదే అందులో ఉన్నటువంటి ప్రతి నెల పేపర్ మీద కూడా అంబేద్కర్ యొక్క ఫోటోని కరెన్సీ మీద ముద్రించాలనేటువంటి ఒక నినాదంతో వచ్చింది. దీని దృష్ట్యా ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించి కరెన్సీ మీద అంబేద్కర్ ఫోటోని ముద్రించాలని మీ అందరం కూడా సవినయంగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. జై భీమ్.